నాయకుడు గుండెపైన చేసుకోండి, మీకు మంచి జరిగింటే నాకు ఓటేయండి, లేకపోతే నన్ను వదిలేయండి అన్న మాట మాట్లాడే నాయకుడు ఎవరు లేరు రాష్ట్రంలో, ఇక జగన్మోహన్ రెడ్డి గారే. సో మీరందరూ కూడా కలిసికట్టుగా గట్టిగా పనిచేసి మాసాపేటలో బాక్సులు ఓపెన్ చేసినప్పుడు ఆ ఫిగర్ చూసి, వైఎస్ఆర్సీపీ మెజార్టీ చూసి వాళ్ళకు కళ్ళు తిరగాలి. ఆ పెట్టెలలో ఇట్లా లైన్ ఓపెన్ చేసి ఇట్లా ఓట్లు తెచ్చినప్పుడు వచ్చినప్పుడు మెజార్టీ చూసినప్పుడు వాళ్ళ గుండెలు జారిపోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగా శాంతియుతంగా ప్రతి ఒక్కరిని కూడా ఓటు అడిగి మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కానీ మన చుట్టూరు ఉన్న వాళ్ళని కానీ మనం చేసిన మంచి పనులు వివరించి కులాలు మతాలకు అతీతంగా మనము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలా అన్నటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి భారీ మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే అందరికీ కూడా మరొకసారి ఫ్యాన్ గుర్తు అన్నటువంటి తెలియజేస్తూ ఈ రోజు చేరుతున్నటువంటి ముఖ్యమైనటువంటి కుటుంబాలను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళ గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా మంచిగా చూసుకుంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you. జై జగన్, జై జగన్, జై జగన్. ఒక మాట మా మాజను చెప్తున్నాడు, అయ్యా కరోనా వచ్చినప్పుడు మేము ఏ కష్టాలు అడిగితే దానికి అండగా నిలబడ్డావు, ఎక్కడో బయట రాష్ట్రాల వాళ్ళు ఇరుక్కుంటే కూడా వాళ్ళ స్వరాష్ట్రాలకు చేర్పించినటువంటి ఇది చేసుకున్నావు. మరి ఇప్పుడు ఓట్లకు వచ్చే వాళ్ళ కరోనా వచ్చినప్పుడు కనీసం ప్రజల దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన కూడా రాలేదేంటి అని అడుగుతున్నాడు. ఆ రోజు కష్టాలు, పేద ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ శ్రీకాంత్ రెడ్డి మీకు అవైలబిలిటీ ఉంటాడు. ప్రాణం ఉన్నంత వరకు ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తానని మీకు తెలియజేస్తున్నాను.